ఎవరు ఆశ్చర్యపోయారు?
ఆ చర్చిల్లోకి వెళ్ళి ప్రార్థన చేస్తుంటారు చూడండి,
అవును.
ఆ బ్యాచ్ ఇంతుందా సబ్జెక్ట్ అని వాళ్ళు ఆశ్చర్యపోయారు. అయ్యా ఇంతకుముందు నాకు పుస్తకాలు కూడా పంపించారు గురువు గారు, చాలా నెంబర్ 1 సబ్జెక్టు, ఒరిజినల్ కామెంట్, ఒరిజినల్గా ఉంటుంది వాంగ్మయం అంతా. మీరు కనుక ఆయన వీడియోస్ కనుక ఫాలో చేస్తున్నారంటే ఇంక మీకు తిరుగులేదు, ఇంక మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్పిన.
అచ్చా అచ్చా. మన వీడియోలు చూసి వాళ్ళు క్రిస్టియన్లు వాళ్ళు ఆశ్చర్యపోయి,
బాగా బాగా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు అది మేము చేస్తాం ఈ అమావాస్యని డిసైడ్ అయ్యారు.
Very good. క్రిస్టియన్లు మన వీడియోలు చూసి పితృతర్పణాలు చేస్తామంటున్నారు.
అవును అవును. నేను ఒక 2000 మీ ఫోన్పే చేశాను చూడండి.
చేశారు ఎందుకండి నాకు?
ఆహా లేదండి, మీరు ధర్మ ప్రచారంలో ఉన్నారు కాబట్టి, చాలా మందికి ఉపయోగపడే వ్యక్తులు కాబట్టి అది మా ధర్మం.
అయ్యే అయ్యే లేదు లేదు, దానికి డబ్బులు ఎందుకండి? ఇది నా బాధ్యత, ఇది నా ధర్మము, చేయాలి అంతే.
ఇప్పుడు ఇది ఇట్లాంటి నలుగురు ఇస్తే కదండి మీరు చేయగలిగేది నించుని 10 మందికి. అందులో మీరు 10 పైసలు ఆశించి ఇందులోకి వచ్చారని ఎవరు అనుకోవట్లా. కరెక్ట్గా ఉంటుంది గురువు గారి సబ్జెక్టు అయింది, ఆయన ఫాలో చేస్తే చాలు మనం.
Thank you, thank you అండి.
అంతకుముందు మీరు నాకు ఒక 5 పుస్తకాలు కూడా పంపించారు, పితృధర్మ పుస్తకాలు పంచాను నేను,
అవును అవును అవును
గుర్తుందా మీకు?
అవును, గుర్తుంది గుర్తుంది.
మరి గురువుగారికి మాలాంటి వాళ్ళు ఇస్తుంటేనే కదండి మీరు 10 మంది చేయగలిగేది.
అయ్యయ్యో, దానికి డబ్బులు అవసరం లేదండి. మీలాంటి వాళ్ళు ఆచరిస్తే మాకు అదే గొప్ప. రెండోది, వాళ్ళు క్రిస్టియన్ల నుంచి మళ్ళీ మన మతంలోకి వస్తే మనకు అదే సంతోషం.
ఓ అబ్బో, అసలు మీ వీడియోలు వచ్చిన కానీ చాలా మంది డైవర్ట్ అండి, చాలా మంది అయ్యారు. నాకు తెలిసి 100 ఫ్యామిలీస్ దాకా బయటకు వచ్చేసారు.
వెరీ గుడ్, వెరీ గుడ్ అండి.
ఎందుకంటే అవి చేసిన తర్వాత వాళ్ళ శుభాలు రావడం జరిగింది. ఆ శుభాలు వచ్చేవాడికి మాకు ఈ మతంలో ఏం లేదు క్రాస్ అని సార్. నక్కలోళ్ళు తెలుసు కదా మీకు, నక్కలోళ్ళు వాళ్ళు అవన్నీ అమ్ముతుంటారు కదా, వాళ్ళు కూడా చేస్తారు మీ వీడియోలు చూసి.
అవును అవును అవును.
అంటే ఇంకా లెక్కేసుకోండి.
చాలా సంతోషం, చాలా సంతోషం.
అంటే చాలా మంది ఇంతకుముందు అలాంటి చర్చిలకు వెళ్తున్నారు, ఇప్పుడు రీబ్యాక్
Very good, very good. అదే మనకు కావాల్సింది, ఘర్ వాపసి.
అయితే అయితే మీ వల్ల హిందూ ధర్మం ఉద్ధరించబడుతుంది.
చాలా సంతోషం అండి.
మీ వల్ల చాగంటి కోటేశ్వరరావు గారు, వద్దిపట్ల పద్మాకర్ గారు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కాబట్టి చాలా వరకు హిందూయిజం చాలా వరకు నిలబడుతుంది.
అయ్యయ్యో, వాళ్ళ వాళ్ళ
ఇంతకుముందు అంటే ఒక 30 ఇళ్ళు 40 ఇళ్ళు ఉంటే ఒక church కట్టేవాళ్ళు.
నిజమండి, నిజం.
ఇప్పుడు అవన్నీ తీసేసి అమ్మవారి గుడి మా కుల దేవతని కడుతున్నారు. <laughs>
Very good, very good, very good,
ఆ గుడికి వచ్చేసారు.
very good అండి. చాలా సంతోషం.
అది మీరు ఇచ్చినటువంటి వీడియో యొక్క సారాంశం, ఈ వేద వాంగ్మయం లాంటి సారాంశం ఇవ్వడం వల్ల చాలా మంది పునీతులుగా తయారైపోతున్నారు.
చాలా సంతోషం అండి. చాలా చేయండి చేయండి.
ఓకే సార్, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేస్తాను సార్.
చాలా సంతోషం.
ఓకే ఓకే, నమస్తే అండి.
నమస్కారం.
నమస్తే.